శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్ర పాద దేవాలయాలైతే మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది, అందరికీ చూపించడం కోసం. మరి స్వామివారి యందు భక్తితో ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే అండి, చిత్తా నక్షత్రం ఒకటవ పాదం. ఇది ఎక్కడుంది అంటే కొప్పవరం అనేటువంటి గ్రామంలో ఉంది. ఇక్కడ స్వామి పేరు పార్వతీ రామలింగేశ్వర స్వామి వారు. అంటే ఈ చిత్తా నక్షత్రం ఒకటవ పాదం మనకి కన్యారాశిలోకి వస్తుంది. ఈ కన్యారాశికి అధి అధిపతి ఎవరు అంటే అండి బుధుడు. ఈ యొక్క కన్య అంటే మనకి చిత్తా నక్షత్రం ఒకటవ పాదం రెండవ పాదం కూడా కన్యారాశిలోకి వస్తాయి. మళ్ళీ మూడు నాలుగు పాదాలు తులారాశిలోకి వెళ్తాయి. అందువల్ల ఈ యొక్క ఒకటవ పాదం కాబట్టి మనం కన్యారాశిగా ఇది వస్తుంది. అలాగే ఈ చిత్తా నక్షత్రానికి అధిష్టాన దేవత త్వష్ట అనేటువంటి దేవత. అలాగే మరి నక్షత్రాధిపతి బుధుడు అని చెప్పి చెప్పుకున్నాము. మరి ఏ ఏ చిత్తా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో ఒకటో పాదం వారు వారు కొప్పవరం వెళ్ళి పార్వతీ రామలింగేశ్వర స్వామి వారిని చక్కగా దర్శనం చేసుకున్నట్లయితే ఆ యొక్క నక్షత్ర దోషాలని కూడా తొలగిపోవడమే కాకుండా నక్షత్ర దేవత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా మరి ఈ స్వామివారిని ఇక్కడ అనేకమైనటువంటి మహర్షులు కూడా వచ్చి సందర్శన చేసినటువంటిది. అంతేకాకుండా ఇక్కడికి అగస్త్య మహర్షి వారు వచ్చారు, గౌతములు వారు కూడా వచ్చి స్వామివారి అర్చించినట్టుగా ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాసుల వారు కూడా ఈ భీమఖండం అంతా కూడా అనేకమైనటువంటి లింగాలు చక్కగా దర్శనం చేసి, మరి ఎందువల్ల అంటే కాశీలో శాపగ్రస్తుడైనటువంటి ఆ యొక్క వ్యాసుల వారికి ఈ భీమఖండంలో చక్కగా స్థానం లభించి, అంతేకాకుండా భీమేశ్వరుని ఘోరమైనటువంటి తపస్సు చేసుకుని అమ్మవారికి అయ్యవారికి కూడా తద్వారా కాశీ ప్రవేశంలో పడినటువంటి ఆ యొక్క శాపాన్ని అనే శాపం నుంచి విముక్తి పొందాడు. ఎందువల్ల అంటే మనకి ఈయన ఈ వ్యాసుల వారంటే అనేకమైనటువంటి అందరికీ కూడా చా సాధారణంగా తెలిసే ఉంటుంది వ్యాసుల వారు. మరి మన భీమఖండంలోనే చాలా దేవాలయాలకు వెళ్ళి ఆయన అభిషేకాలు, అర్చనలు, అలాగే జపము, తపస్సులు ఆచరించినటువంటి మహర్షి ఎవరైనా ఉన్నారా అంటే అది వ్యాసుల వారు మాత్రమే. ఈ భీమఖండంలో అనేకమైనటువంటి ఘోరమైనటువంటి తపస్సు చేశారు ఈయన. కాశీలో విశ్వేశ్వరుడి ద్వారా శాపం పొంది భీమేశ్వరుడి ద్వారా విముక్తి పొందాడు ఆ శాపాన్ని. అంత గొప్ప లింగాలు మనకు ఎక్కడున్నాయండి? భీమఖండంలోనే ఉన్నాయి. అటువంటి నక్షత్ర పాదలింగాలంటే ఎంతో వైభవం ఎందువల్ల వచ్చింది అంటే ఈ వ్యాసుల వారు ఒక్కొక్క లింగానికి కూడా వెళ్ళి అక్కడ ఆయన తపస్సంతా కూడా చేసుకుంటూ ఆ ఈ ప్రజానికానికి ఇటువంటి లింగాలు ఈ భీమఖండంలో తప్ప ఇంకెక్కడా లేవు అనేటువంటి దాన్ని అందరికీ కూడా తెలియపరిచారు. అంతేకాకుండా మరి అటువంటి లింగాలు అంతమంది మహర్షులు అర్చన చేసి తపస్సు చేసినటువంటి ఈ భీమఖండంలో ఉండేటువంటి జనం చాలా అదృష్టవంతులు. అంతేకాకుండా మిగిలిన వారు కూడా అందరూ కూడా ఈ లింగాలు ఎవరైతే దర్శనం చేసుకున్నంత మాత్రానే ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా విముక్తవుతాయి అని చెప్పి మన భీమఖండంలో చాలా వరకు ఇవి చెప్పబడ్డాయండి. అందువల్ల అందరూ కూడా వీలైన వారు తప్పకుండా దర్శనం చేసుకోండి. లేని వారు మన ఛానల్ చూసి సబ్స్క్రై మనకి దర్శనం చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది అందరికీ పంపి పుణ్యం కట్టుకోండి.